లూకా సువార్త ఐదో అధ్యాయము మొదటి నుంచి పదకొండు వచనాలు మనం చదువుకుందాం.
జనసమూహము దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరేతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణిలను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన దోణిలలో సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోణిని లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి, కానీ మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను.
ఈ మాట ఒకసారి అండర్లైన్ చేసుకుందాం. అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని.
చెప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళు ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఏ
ఇది రెండో, ఇది కూడా మనం అండర్లైన్ చేసుకుందాం. ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడని చెప్పాను.
పాపాత్ముడని చెప్పెను.
ఆ తర్వాత
ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా నున్న వారందరూ విస్మయమొందిరి. అలాగున అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయమొందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను. వారు దోణులను దరిచేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
ఇది కూడా అండర్లైన్ చేసుకుందాం. వారు దోణులను దరి చేర్చి సమస్తము విడిచిపెట్టి ఆయనను ఏం చేశారట?
సమస్తము వెంబడించిరి.
వెంబడించారు. మనం ఎన్ని వచనాలు చదివాం? పదకొండు వచనాలు చదివాం. ఈ పదకొండు వచనాల్లో నుంచి వెరీ సింపుల్గా మీకు అర్థమయ్యే రీతిలో మూడు విషయాలు చెప్తాను, వినండి. మొదటిగా విన్నాడు, రెండవదిగా ఒప్పుకున్నాడు, మూడవదిగా వెంబడించాడు. జాగ్రత్తగా వినండి, వెరీ సింపుల్, కానీ మీరు ఈజీగా అర్థం చేసుకున్న చాలా లోతుగా బలపడతారు. మొదటిగా విన్నాడు, రెండవదిగా ఒప్పుకున్నాడు, మూడవదిగా ఏం చేశాడంట? వెంబడించాడు. ఎవరిని వెంబడించాడు? సమస్తమును విడిచిపెట్టి యేసును వెంబడించాడు. జాగ్రత్తగా వినండి, ఎవరు ఈ వ్యక్తి అని మనం చూసినట్లయితే యేసు ప్రభు శిష్యుల్లో ఒకడైన సీమోన్ పేతురు. పేతురు మనకి ఈ విషయం యొక్క సందర్భం గురించి మనం చాలాసార్లు విన్నాం, కొన్ని కొన్నిసార్లు చదివాం. అయితే వినండి, ఇక్కడ యేసు ప్రభువారు గెన్నేసరెతు అనే సరస్సు తీరమున, అనగా ఇది గలిలయకున్న మరొక మారు పేరు, దీని ఇలా కూడా పిలవచ్చు. ఈ యొక్క నదీ తీరాన్న లేదా సముద్ర తీరాన్న యేసు ప్రభువారు అంట సువార్త చెప్పడానికి వచ్చారు. సువార్త చెప్పడానికి వచ్చేటప్పటికి అక్కడ క్రౌడ్ అంతా కూడా, అనగా జనం చాలా విస్తారంగా ఉన్నారు. ఆయన నిలబడి బోధించడానికంటే ఆయన కనిపించడానికి అవకాశం లేదు. ఇప్పుడు నేను మీ అందరికీ కనిపిస్తున్నాను కదా, నేను ఎలా కనిపిస్తున్నాను? నేను మీలో నుంచున్నాను అనుకోండి, మీలో నేను కొంతమంది కనిపిస్తాను, కొంతమందికి నేను కనిపించను. ఇప్పుడు నేను మీ అందరికీ కనిపించాలంటే నేను స్టేజ్ మీదకి రావాలి. స్టేజ్ మీద నేను నిలబడినప్పుడు మీ అందరికీ కూడా నా యొక్క ఫేస్, నేను చెప్పే ఒక విధానం మీకు కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు యేసుప్రభు వారు ఏం చేసుకున్నారంటే, అందరూ కూడా ఆ యొక్క ఒడ్డు దగ్గర కూర్చు నుంచొని కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఆయన అక్కడ నిలబడితే ఆయన ఎవరికి కనబడ్డం. అందుకని చెప్పి ఏం చేయాలి అని ఆలోచిస్తూ అక్కడ రెండు పడవలు కనిపించినాయి, దోణిలు కనిపించినాయి. అందులో ఒక దోణి ఓనర్ ఎవరంటే సీమోను పేతురు లేదా సీమోను. ఈ సీమోనుతో అన్నాడంట, సీమోను, నేను వీళ్ళందరికీ వాక్యాన్ని చెప్పాలనుకుంటున్నాను, కాబట్టి నేను నీ యొక్క వాడ ఎక్కుతాను, దీన్ని కొంచెం లోపలికి తీసుకెళ్ళు, కొంచెం ముందుకు తీసుకెళ్ళు అనేటప్పటికి అప్పటిదాకా సీమోను ఏం చేసేవాడంటే చేపలు పడతా ఉండేవాడు. మనందరికీ బాగా తెలుసు. దానికి ముందు ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పండి. నేను ఒకసారి మీకు చెప్పా, బైబిల్లో సీమోనికి ఎన్ని పేర్లున్నాయి?
తెలుసా? ఎన్ని పేర్లు ఉన్నాయి? మీ అందరికి ఎన్ని పేర్లు ఉన్నాయి? కొంతమంది అంటారు కదా ప్రార్థనలు చేసేటప్పుడు, ఏమండి మాకు అసలైన పేరు ఇంకోటి ఉంది, మొన్నే పేరు పెట్టారట, మరి ఈ పేరు పెట్టాక మళ్ళీ ఆ పేరు ఎందుకంటే ఇంకా జాగ్రత్తగా వినండి. చాలాసార్లు మనకి రెండు మూడు పేర్లు ఉంటాయి కదా. ఇప్పుడు లక్ష్మి చర్చిలోనేమో ఇంకోటి, ఆ ఏరియాలో ఇంకొకటి. నాకు కూడా రెండు పేర్లు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఇక్కడ సీమోనుకి మూడు పేర్లు ఉన్నాయి. ఏంటో తెలుసా? నెంబర్ వన్ సీమోను, నెంబర్ టూ పేతురు, మూడోది కేఫా. ఈ మూడు పేర్లు కలిగిన వ్యక్తి యేసు ప్రభు శిష్యుడు. ఇప్పుడు నేను అనుకుంటున్నాడంట, చేపలు పట్టే వాళ్ళు మీరు గమనించండి, రాత్రి అంతా చేపలు వేస్తారు, వారు ఉదయం పూట పట్టరు, నైట్ టైం వెళ్ళి చేపలు పడతారు. ఇప్పుడు నైట్ అంతా చేపలు వల వేశాడు, కానీ చేపలు ఏది పట్టలే, చేపలు ఏమి రాలే. సీమోను డిసప్పాయింట్ తో కూర్చొని అనుకుంటున్నాడు, ఓకే ఏసు అంటున్నాడు కదా, సరే ఈయనకి కొంతసేపు ఇద్దాం, వెళ్తే వెళ్తే ఏమన్నా అమౌంట్ ఇస్తాడో అది మా ఆవిడికి నాకు ఏమైనా సరిపోద్దేమోనని యేసు ప్రభు గారిని ఎక్కించాడు. ఎక్కించి పడవ కొంచెం లోపలికి దోశాడు. ఇప్పుడు అందరిలో కల్లా హైలైట్ అయ్యే పర్సన్ ఎవరు? యేసు ప్రభు. ఎందుకంటే ఇప్పుడు ఇంక వెనకాతలు ఎవరు లేరు. యేసు ప్రభు వారు ఆ యొక్క వాడ మీద కూర్చున్నారు. అంత గట్టంతా జనమే, ఆ గట్టంతా జనంతో నిండిపోయారు. శ్రద్ధగా వినండి, బహుశ్రద్ధగా వినండి. అలా నిండిపోయిన తర్వాత యేసు ప్రభు వారు వాక్యం బోధించడం ప్రారంభించారు. ఆయన ఏ రిఫరెన్స్ తీసుకున్నాడా లేదంటే ఏ ఉపమానం చెప్పాడో అక్కడ మనకి సరిగా కనిపించదు. కానీ ఆయన అద్భుతమైన రీతిలో వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాడు. అలా ప్రసంగం చేసి చేసిన తర్వాత అక్కడ అనేకులు ప్రభావితం చెందిపోయారు. చాలా మందిలో ఉద్యమం వచ్చేసింది, రివైవల్ వచ్చేసింది, చాలా మందిలో మంచి తీర్మానాలు వచ్చేసినాయి. ఇలా వచ్చేటప్పటికి ప్రసంగం అంతా అయిన తర్వాత యేసు ప్రభు okay bye, good night, praise Lord అని చెప్పేసి అందరినీ పంపించాడు. అందరూ వెళ్ళిపోతున్న టైంలో యేసు ప్రభు వారు ఒక వ్యక్తిని చూశారంట. ఆ వ్యక్తి ఎవరంటే సీమోను. ఈ సీమోనుకున్న నీడేంద్రా నాయన అని చూస్తే, మనోడు రాత్రి అంతా వల వేశాడు కానీ చేపలు పట్టలేదు. నేను ఇక్కడ కూర్చొని కథలు చెప్పను, కానీ చెప్పే ప్రతి అంశంలో నుంచి కూడా ఒక ఆత్మీయ పాఠాన్ని మనం నేర్చుకుందాం. కాబట్టి శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. అప్పుడు సీమోన్తో అన్నాడంట దేవుడు ఏమనంటే, సీమోన్ నువ్వు ఒక పని చేయన్నాడంట. ఏంది నాయనా గట్టి దగ్గర పడేయమంటావా నిన్ను? లేదు, కానీ ఈ వాడని ఇంకా లోపలికి పోనివ్వరా అన్నాడట. ఎందుకు ప్రభువా అన్నాడంట. లేదు నువ్వు పోనీ అన్నాడంట. అప్పుడు వెంటనే మళ్ళా ఆ యొక్క సీమోను ఆ యొక్క వాడని కొంచెం లోపలికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన వెంటనే ఆ యొక్క దేవుడు యేసు ప్రభు వారు సీమోన్ ఇలా అంటున్నారంట, సీమోన్ నువ్వు మళ్ళా ఒకసారి ఏమయ్యాలంటే నువ్వు మళ్ళా వల వేయాలి. బహు శ్రద్ధగా వినండి. ఇలా వల వేయాలి అని వెంటనే సీమోన్ ఇక్కడ ఇలా రిప్లై ఇస్తున్నాడు. నేను అది మిమ్మల్ని అండర్లైన్ చేసుకోమన్నాను. అదేంటంటే, దేవా రాత్రంతా నేను వల వేశాను కానీ ఒక చేప కూడా పట్టలేదు. అంటే రాత్రంతా నేను నీ మీద చాలా ట్రయల్స్ వేశాను, ఇలా వల వేశాను, అలా వల వేశాను, ఇలా వేశాను, కానీ ఎన్ని రకాలుగా వల వేసినా ఆ యొక్క చేప కూడా పడలేదు. మీరు ఎప్పుడైనా వల వేశారా?
వల వేసారా? కొంతమంది కొన్నిట్లో నైపుణ్యం చెందుతారు. వల అంటే చేపలు కాకుండా చాలా మందికి వేస్తా ఉంటారు. ఆ వల కాదు ఇది, ఇది చేపలకు వేసే వల. ఈ వల వేయాలంటే మనం నైపుణ్యం సాధించాలి. ఎందుకో తెలుసా? ఒకసారి వలని ఇలా పట్టుకొని ఇలా ఇసురుతాడు. అలా ఇసిరేటప్పటికి అదేమవుద్దంటే పెద్ద బుట్టలా వెళ్ళి పడుద్ది. పెద్ద బుట్టలో పడిన తర్వాత అది అలా నీళ్ళలోకి వెళ్తుంది. నీళ్ళలోకి వెళ్ళాక యేసుడి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఎందుకు ఒక చేపన పడుతుందా పడదా, పడుతుందా పడదా, ఒక రకమైనటువంటి టెన్షన్. చూడండి, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసినోడికి రిజల్ట్ వచ్చే టైం ఎలా ఉంటుంది? మంచి టెన్షన్గా ఉంటుందిగా. ఇది అలాంటిదే, పడుతుందా పడదా, పడుతుందా పడదా, ఆడు ఇలా నెమ్మదిగా లాగుతూ ఉంటాడు. ఎందుకంటే లోపల ఒక ఫైత్ ఉంటుంది, ఒక చేపన్నా పడకపోతుందా. ఇప్పుడు వీళ్ళంట ఇలా కష్టపడి లాగాడు, కానీ వచ్చినప్పుడు వల ఎలా వస్తుందో తెలుసా? వేసేటప్పుడు బుట్టలా పడుతుంది, కానీ వచ్చేటప్పుడు ఆ బుట్ట మొత్తం దగ్గర అయిపోయి చాలా చిన్నిగా పైకి లెగుస్తుంది. పేతురు చూశాడు, ఒక్క చేప కూడా లేదు. మళ్ళా వల వేయాలంటే మళ్ళా ఏం చేయాలి? మళ్ళా చిక్కులిప్పుకొని మళ్ళా పెట్టి మళ్ళా ఇసురా లోపలికి. ఇలా ఎప్పటి నుంచి ట్రై చేశాడంట? రాత్రి అంతా ట్రై చేశాడు. అంటే నైట్ అంతా కష్టపడుతూనే ఉన్నాడు, కానీ ఒక్క చేప కూడా పడలేదు. బహు శ్రద్ధగా వినండి. అలా పడనప్పుడంట పేతురు అంటున్నాడంట, రాత్రి అంతా నేను వేశాను, కానీ నీ మాట చొప్పున, అందరూ చెప్పాలి, ఎవరి మాట చొప్పున? నీ మాట చొప్పున నేను మరలా మరొకసారి వేసే ప్రయత్నం చేస్తాను. పేతురులో ఎక్కడి నుంచి వచ్చింది ఈ విశ్వాసం అని మనం చూస్తే నిస్సందేహంగా మనకు అర్థమవుతుంది, ఆ వాడ మీద యేసు ప్రభు చేస్తున్న ప్రసంగానికి పేతురు ప్రభావితం చెందాడు. ఈయన బోధే కాదురా, ఈయన ఖచ్చితంగా అద్భుతాలు కూడా చెయ్యగలడు. ఈయన వాక్యమే కాదు, ఈయన వాక్యంతో పాటు కొన్ని గొప్ప కార్యాలు కూడా చెయ్యగలడు అని వాక్యాన్ని విశ్వసించాడు, అనగా విన్నాడు. మనందరికీ తెలుసు కదా, బైబిల్ ఉంది, వినుట వలన మనకేం కలుగుద్దంట? విశ్వాసము కలుగుద్ది. వినాలి. ఇక్కడ పేతురు స్వభావాన్ని మనం చూస్తే వాక్యాన్ని విన్నాడు, వినడమే కాకుండా ఆ యొక్క మాటను విశ్వసించాడు. చూడండి, మనం చర్చెస్కి వచ్చినప్పుడు ఏ రిఫరెన్స్ తీసుకున్నారా పాస్టర్ గారు, ఏ టాపిక్ చెప్తున్నారా పాస్టర్ గారు, ఏ యాంగిల్లో చెప్తున్నారా పాస్టర్ గారు, ఎక్కడెక్కడ ఉపమానాలు వాడారు అనేది కాదు, కానీ ఇక్కడ చెప్పబడే ప్రతి మాటని నువ్వు విశ్వసిస్తే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యములు చేస్తాడు. ఆమేన్. కాబట్టి దేవుని యొక్క మందిరంలో మనం ప్రతి ఒక్క మాటని కూడా ఏం చేయాలంటే విశ్వసించాలి, విశ్వసించాలి. ఈరోజు దేవుని మాటను మనం వింటున్నామా? దేవుని మాటను మనం విశ్వసిస్తున్నామా? ప్రతి ఆదివారం మనం వస్తున్నాంగా, ఎన్నో ప్రసంగాలు మనం వింటున్నాం. ఒక ప్రసంగమా చెప్పండి? విస్తారమైన మాటలు ఇక్కడ వినిపించబడుతున్నాయి. ఇన్ని ప్రసంగాలు మనం వింటున్నప్పుడు ఎంతవరకు మనం విశ్వసించగలుగుతున్నాం?
వినడమే కాదు కానీ విన్న మాటను విశ్వసించాలి. ఇక్కడ పేతురు విన్నాడు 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 అంటాడు ఏమనంటే, దేవా నాకు యాక్చువల్గా టాలెంట్ ఉంది, నేను టాలెంట్ పర్సనే, ఎందుకంటే నువ్వు చేపలు పట్టేవాడు కాదు, చేపలు పట్టేది నేను. అయితే నా టాలెంట్ను కూడా పక్కన పెట్టి నీకు అవకాశం ఇస్తున్నాను ప్రభా, నేను మళ్ళా వేస్తాను. ఈరోజు నేను ఒక మాట మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మనం దేవుడు మాటలు వింటే మనలో విశ్వాసం పెరుగుద్ది. అలా విశ్వాసం పెరిగినప్పుడు మన జీవితంలో మనం జరగవు అనుకున్న పనులు కూడా దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. ఇది నా వల్ల కాదు, నేను ఆల్రెడీ ఇందులో సీనియర్గా. చాలాసార్లు కొంతమంది అంటారు కదా, ఈ పని జరగదండి, దేవుడికి ప్రార్థన చేయకర్ల, జరగదు, నేను చెప్పేస్తున్నానుగా, నేను జరగదు. ఆ మాట నువ్వు ఎందుకు చెప్తున్నావు? నీ సీనియారిటీ చూపిస్తున్నావు అక్కడ. నువ్వేమనుకుంటున్నావంటే ఇది నా అనుభవంతో నేను చెప్తున్నాను, ఇది జరగదు. పేతురు ఏమనుకుంటున్నాడు? నా అనుభవంతో నేను చెప్తున్నాను ప్రభా, నేను రాత్రి అంతా వేశాను, కానీ నా అనుభవాన్ని కన్నా నీ మాట చాలా గొప్పది. ఈరోజు మన యొక్క జీవితంలో కార్యాలు జరగాలి అంటే దేవుని యొక్క మాటను మనం విశ్వసించాలి, బిలీవ్, నమ్మాలి. దేవుడు ఒక దైవజనుడి ద్వారా ఒక ప్రామిస్ వర్డ్ రిలీజ్ చేసినా, దైవజనుడి ద్వారా ఏదన్నా చెప్పించినా అది జరగాలి. ఇందాక చెల్లి చాలా సాక్ష్యాలు చెప్పింది. నేనేమంటాను తెలుసా, I'm nothing. ఆ బిడ్డ పట్ల కార్యం జరగడానికి గల కారణం ఆ బిడ్డ విశ్వసించింది. ఆమె కాదు, మన మందిరంలో ఉన్న ఎవరైనా సరే మీరు విశ్వసించగలిగితే దేవుని యొక్క కార్యాలు చూస్తారు. అలా విశ్వసించేటప్పుడు మన సొంత బలం మీద మనం ఆధారపడకూడదు, మన సొంత జ్ఞానాన్ని బట్టి మనం ఆధారపడకూడదు. దేవా, నా జ్ఞానము కన్నా నీ జ్ఞానము మించిన జ్ఞానము అని దేవుడి మీద మనము ఆనుకోవాలి. రాత్రంతా వేశాడంట, అయినా పడలేదంట, కానీ దేవుడి మాటకి లోబడి వెళ్ళాడంట. అనగా మాటను విన్నాడు. ఈరోజు నేను అడుగుతున్నా, దేవుని యొక్క మాటలు మనం వినగలుగుతున్నామా? దేవుని యొక్క మాటలకు మనం లోబడగలుగుతున్నామా? సమూయేలు ప్రవక్త ఒక మాట అంటాడు ఏమనంటే, విస్తారమైన బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. మాట వినుట శ్రేష్టము. వినుట వల్ల విశ్వాసం కలిగింది. ఎందుకు ఈ రెఫరెన్స్లు మనం చెప్పుకోవడమే కాదు, కానీ ఆ మాటలో శక్తి ఉందని మనం నమ్మాలి. ఎంప్టీ బోట్, ఖాళీ పడవ, ఖాళీ నావ. నావ దేనికి గుర్తు? మన జీవితానికి గుర్తు. నావ దేనికి గుర్తు? మన బ్రతుకుకి గుర్తు. ఈ రెండో ఆరాధనలో ఎంప్టీ బోట్ గా ఎవరైనా ఇక్కడ కూర్చుంటే, ఖాళీ నావగా ఇక్కడ కూర్చుంటే, అభివృద్ధి లేని నావగా ఇక్కడ కూర్చుంటే, ఎదుగుదల లేని నావగా ఇక్కడ కూర్చుంటే, జీవితాలు మారడం లేదనే నావగా నువ్వు కూర్చుంటే, నీతో ఒక్క మాట, నీ సొంత జ్ఞానాన్ని బట్టి నీ బలాన్ని బట్టి ఆధారపడక కానీ దేవుని మాటను నువ్వు విశ్వసించగలిగితే ఖాళీ నావను కూడా దేవుడు సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
ఈరోజు విశ్వసించండి దేవుని యొక్క మాటను. ఎంటీ బోట్ ఎవరు? వెరీ సీనియర్, సీనియర్ కదా. కొన్ని కొన్నిసార్లు మీకన్నా చిన్నోళ్ళు వచ్చి ఏమన్నా చెప్తే మీకు ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందమ్మా? అరే బొడ్డోడా నోర్బి, మా తెలుసులేరా. అవునా? సమూయేలు అంట పాపు బొడ్డోడే కదా, బొడ్డోడే. కానీ తెలుసా మీకు, మార్నింగ్ అయిన తర్వాత పెద్ద ఆయన వచ్చి కూర్చున్నాడు సమూయేలు దగ్గర. ఒరే బాబు చెప్పరా బాబు, దేవునికి ఏం చెప్పడో చెప్పరా బాబు. సమూయేలు అన్నాడు, వద్దు సార్ చెప్తే బాగోదు మీరు ఫీల్ అవుతారు. లేదు చెప్పరా పర్వాలేదు. మాట వినాలి, మీరు వింటే కార్యాలు జరుగుతాయి. పాస్టర్ గారు ఎన్నో ప్రసంగాలు చేస్తున్నారు, అమ్మ నువ్వు ఆశీర్వదించబడతావు ఇవి నువ్వు వినాలి. అమ్మ నువ్వు ఇది ఈ సీరియల్ వదిలే నీ జీవితంలో కార్యం జరుగుద్ది, నువ్వు వినాలి. అమ్మ నువ్వు మోకరించి ప్రార్థన చేయి అంటే నువ్వు వినాలి. ప్రతి మాట నీ విశ్వసించాలి. బైబిల్ క్రైస్తవ విశ్వాసం మీద ఆధారపడి ఉంది కదండి. ఎన్నోసార్లు నేను మీకు చెప్పాను, ఫెయిత్ లేకుండా ఏదీ లేదు, విశ్వాసం లేకుండా ఏదీ లేదు. నేను ఈ మైక్తో మాట్లాడుతున్నాను, ఈ మైక్ నేను చేయలేదు, చేసినోడి మీద నాకు ఒక విశ్వాసం. ఇక్కడ నేను నిలబడ్డాను, ఈ స్టేజ్ నేను కట్టలేదు, కట్టిన మేస్త్రి మీద నాకు ఒక నమ్మకం. నమ్మకం లేకుండా ఏదీ లేదు. అలాగే దేవుడు మాటను నువ్వు విశ్వసించినప్పుడు నువ్వు ఖాళీ నావతో వచ్చినా నీ నావను దేవుడు నింపేస్తాడు. కానీ ఈరోజు జరుగుతున్న పరిస్థితి ఏంటో తెలుసా? చాలా మంది ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క మాటకు వినడంలే, ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు. దేవా ఒకవేళ మేబీ కొంచెం మాట్లాడుకుందాం. పేతురు ఒకవేళ ఏంటి రాత్రి అంతా ఎత్తే ఏమనుకుంటున్నావు, నువ్వు మైక్ పట్టుకుని ప్రసంగం చేసినా తీసి అనుకుంటున్నావా? ఇప్పుడు రాత్రి అంతా వలేసాను నాయన, చేపలేదు. నా సీనియారిటీ నీకు తెలుసా? మేము పుట్టడమే ఇక్కడ పుట్టాం, ఎక్కడ గలిలయ సముద్ర తీరాన్ని పుట్టాం మేము. మా ఫ్యామిలీ ఇక్కడే ఉంది, మేము అందరం ఇక్కడే, నేను మా తమ్ముడు మేము అందరం చేపలు వేసుకునే వాళ్ళం. మా నాన్న చేపలోడే. మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తెలుసా? ఎందుకండి ఇప్పుడు నేను ధవళేశ్వరం వెళ్ళాను, అక్కడ ఎవరో పొలసలు పట్టేవాడు ఉన్నాడు, ఆడు వేసాడు ఒక్క పొలస కూడా పట్టలే. నేను అన్నాను సీరియస్గా, బాబు లోపల పట్టుకెళ్ళమ్మా, ఇదిగో పలానా చోటే అక్కడ వల్ల ఒక పది పొలసలు పడిపోతున్నాయంటే నమ్ముతాడా? నీకు ఏతే రాదు, టక్ చేసుకుని వచ్చావు, టై పెట్టుకుని వచ్చావు, నువ్వు చెప్తున్నావేంటి? నువ్వు చెప్తే చేపలు పట్టుకుంటా నీకు అసలు ఏం తెలుసు అని అడుగుతాడుగా. వాస్తవానికి పేతురు ఎక్స్పీరియన్స్, వల వేయడంలో మంచి నైపుణ్యత సంపాదించిన వాడు. కానీ అంటున్నాడు నీ మాట చొప్పున. ఈరోజు నేను అడుగుతున్నా, మీ కుటుంబంలో దేవుడి మాట చొప్పున మీరు నడుస్తున్నారా? మీ మాట చొప్పున మీ కుటుంబాలు వెళ్తున్నాయా? ఈరోజు చాలా మంది భార్యలు అంటారు కదా వాళ్ళ ఆయనతో, నా మాట చొప్పున నడవాలి ఇక్కడ. అవునా? ఈయన అంటాడు, ఈయన ఏం అడిగినా ఏం లేదండి, అంతా మా ఆవిడదేనండి, మా ఆవిడని అడిగండి, ఆవిడ ఏం చెప్తే అదే, వాళ్ళ ఆవిడ మాట చొప్పున. అవునా? ఈరోజు నేను ఒక మాట చెప్తాను, మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలంటే నీ మాట చొప్పున కాదు కార్యాలు జరగాల్సింది, దేవుని మాట చొప్పున కార్యాలు జరగాలి. ఆయన మాట చొప్పున నీవు నడవాలి. ఏం చేస్తాడంటే ఎక్స్పీరియన్స్. ఎప్పుడు కూడా నేను ఒక మాట చెప్తాను, దేవుడి దగ్గర మీ ఎక్స్పీరియన్స్ వాడకండి.
దేవుని దగ్గర మీ ఎక్స్పీరియన్స్ వాడకండి, దేవుని దగ్గర మీ సీనియారిటీ వాడకండి. దేవుడు ఎప్పుడు సీనియారిటీ చూడ్డు, దేవుడు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చూడ్డు, దేవుడు ఎప్పుడు నా మాటను విశ్వసించారా లేదా, that's it. అబ్బో ఎంతో మంది ఉన్నారంట అక్కడ యేసు ప్రభు కొండ మీద ప్రసంగం చేస్తుంటే ఒక్కడు కూడా రాలేదుగా. ఒక చిన్న పిల్లోడు విశ్వసించాడు. మూడు రోజుల ప్రసంగానికి మారిపోయాడు. మూడు రోజుల ప్రసంగానికి వాళ్ళు ఏమొచ్చిందంటే, ఈ ఐదు రొట్లు రెండు చేపలు నేను తింటే ఇలాగే ఉంటది, కానీ ఇది యేసయ్య చేతిలో పెడితే అనేకులు భోజనం చేస్తారు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ విశ్వాసం? వాళ్ళ అమ్మిమ్మని చెప్పిందా? వాడు మూడు రోజులు విన్న ప్రసంగం వాడిలో మార్పును తెచ్చింది. ఆ చిన్న పిల్లోడిలో విశ్వాసం వచ్చింది. దేవుని మాట చొప్పున నీ కుటుంబం జరుగుతుందా? దేవుని మాట చొప్పున నువ్వు వెళ్ళగలుగుతున్నావా? మాట వినాలి. విన్నాడు. ఆ తర్వాత ఏమైందంట, అలా అయిపోయిన వెంటనే నీ మాట చెప్పని చెప్పి ఆ రాత్రి అంతా ట్రై చేసిన మార్నింగ్ అన్నాడంట, ఇదిగో నీ కోసం వేస్తున్నానని చెప్పి మళ్ళా వల వేశాడంట. వినండి, ఇప్పుడు వల వేసిన తర్వాత ఏమైంది? కొంచెంసేపు ఆలోచిద్దాం. ఇప్పుడు రాత్రి అంతా వేస్తే ఏమవలేదు, పడలేదు. ఇప్పుడు ఉదయం కూడా ఏమనుకోవాలి? యేసు ప్రభు చూడు ఇప్పుడు ఉంటది అంటున్నాడు కదా, ఇప్పుడు వస్తుంది కదా, అప్పుడు చెప్దాం ఆయనతో అని చెప్పి మనోడు ఇలా వేసాడంట. వేసేటప్పటికి లాగుతుంటే వల కొంచెం బరువైందంట, ఇంకా లాగుతుంటే బరువైందంట, ఇంకా లాగుతుంటే బరువైందంట. ఏంద్రా నాయనా అని చెప్పి వల తీసి చూసేటప్పటికి వల పెగిలిపోయే పగిలిపోయే తెగిపోయే అంత భయంకరమైన విస్తారమైన చేపలు పడ్డాయట. పేతురు కేకలు వేయడం మొదలు పెట్టాడంటే ఏమన్నా తెలుసా? నా సీనియారిటీ కన్నా ఈయన మాటే చాలా గొప్పది అని చెప్పి కేకలు వేయడం మొదలు పెట్టాడట. తెలుసా మీకు అర్థమవుతుందా? మన సీనియారిటీ కన్నా దేవుని మాట చాలా చాలా శ్రేష్టము. రాత్రి అంతా ట్రై చేశాడు. ఎందుకని ఈరోజు ఈ ప్రసంగం విన్న తర్వాత ఎంతో కాలం నుంచి మా చర్చికి వెళుతున్నాం, ఎన్నో మెసేజ్లు మేము విన్నాం, ఓకే మా ఆత్మీయ జీవితాన్ని పక్కన పెడుతున్నాం, ఈ రోజు నుంచి నేను మళ్ళా ఫ్రెష్గా స్టార్ట్ చేస్తాను, మళ్ళా నేను వల వేస్తాను అని మీరు ఎందుకు ట్రై చేయకూడదు? అలా ట్రై చేస్తే రాత్రంతా ఖాళీ అయిన ఆ వాడను ఎలా నింపాడో దేవుడు మీ జీవితంలో కూడా ఒక కార్యాన్ని చేస్తాడు. ఈ మాట నేను చెప్తున్నానంటే నేను ఎంజాయ్ చేస్తున్నాను, విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. ఈ మాట నేను నమ్మకపోతే ఇంత ఇదిగా నేను చెప్పలేను. నువ్వు నమ్మగలవా? జీవితాలు మార్చేవాడు యేసయ్యను నువ్వు నమ్మగలవా? రెడ్డి గారి జీవితాలు మార్చరు, జీవము కలిగిన దేవుడు జీవితాలు మారుస్తాడు. ఆయనకి ప్రతి ఒక్కరూ కావాలి. ఆ వెనకత లైన్లో కూర్చున్న ముసల తాత, ముసల బామ్మ కూడా యేసుకు కావాలి. నీ నావను నింపాలని ఆయన అనుకుంటున్నాడు. ఆయన మాటను నువ్వు విశ్వసించగలవా? If you believe, నువ్వు నమ్మితే నేను అంటాను, ప్రతి అసాధ్యమైనది దేవుడు నీ పట్ల సాధ్యం చేస్తాడు. నమ్మాలి.
పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా దీవించండి, ఆశీర్వదించండి. దేవా, నువ్వు మాట్లాడిన నీ యొక్క మాటలను బట్టి నీకు కృతజ్ఞతలు. దేవ, ప్రతి ఒక్కరి హృదయంలో ఈ మాటలను ఫలింపజేయండి. దేవి సమయంలో ప్రత్యేకంగా రోగుల కొరకు, బలహీనుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. బలహీనలను బలపరచండి, రోగులను స్వస్థపరచండి. ప్రతి ఒక్కరి జీవితంలో శాంతి సమాధానాలు నువ్వు కుమ్మరించండి. రోషము కలిగిన పాత్రలుగా ప్రతి ఒక్కరిని నీవు వాడుకోమని మా ప్రార్థన క్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.